ఆకలయ్యి బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఎక్కడికొచ్చాడు? ఆకులు గల ఒక అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చాడు. వినండి జాగ్రత్తగా, ఇందులో ఒక మర్మం దాగి ఉంది. చాలా సింపుల్గా చెప్పేస్తా మీకు అర్థమయ్యే విధంగా. తీసుకుంటే ధన్యులు, వదిలేస్తే మీ కర్మ, నేనేం చేయలేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వస్తూ ఉన్నప్పుడు ఒక అంజూరపు చెట్టు కనపడింది. ఈరోజు యేసయ్య వస్తూ ఉన్నప్పుడు అంజూరపు చెట్టు ఎలా ఉందంటే పచ్చగా ఆకులు ఉన్నాయి. యేసయ్యకి అది చూడగానే అంజూరపు కాయలు తిందాం, ఆకలేసింది, అంజూరపు పండ్లు తిందామని ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. ఆ చెట్టు దగ్గరకు వచ్చి చూసినప్పుడు ఒక్క అంజూరపు పండు కూడా కనపల్లా. ఆకులు మాత్రం దిట్టంగా ఉన్నాయి కానీ పచ్చగా ఉంది కానీ చెట్టు ఒక్క పండు కూడా కనపల్లా. యేసయ్యకి పా బాగా బాధేసింది. పాపం ఆకలితో వచ్చాడు, ఒక్క పండు చూసినా కనపడలేదు. బాధేసి ఈ చెట్టు ఇక ఎన్నటికీ కాయలు కాయకుండునుగాక అన్నాడు. ఏమన్నాడు? ఈ చెట్టు ఇక కాయలు కాయకుండునుగాక. అంత కోపం వచ్చింది యేసయ్య. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఆ మాటని ఆయన వెళ్ళిపోగానే ఆ చెట్టు అలాగే అయిపోయిందండి. ఇది మనకి ఎక్కడ కనపడిద్దంటే ఇరవయో వచనం చదవండి ఒక్కసారి. ప్రొద్దున వారు మార్గమున పోవుచుండగా ఒరి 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 వేళ్ళు మొదలుకొని చూడండి, వేళ్ళు మొదలుకొని ఎండిపోయిందంట ఆ చెట్టు.
ప్రొ ఎండియుండుట చూచిరి.
యేసయ్య ఆ మాట ఎప్పుడైతే అని ఆ చెట్టుని శపించి ఆ దాటి ముందుకెళ్ళాడో ఏమైపోయిందంట? ఆ చెట్టు వేళ్ళు మొదలుకొని ఎండిపోయిందంట. చూడండి, యేసయ్య మాట చెప్పగానే ఆ ఆయన నోటిలో వచ్చినటువంటి ఆ శాపం వాక్కు ఆ చెట్టుకు తగిలి ఆ చెట్టు ఎండిపోయింది. ఆయన ఏ మాట, ఆయన నోటి నుంచి ఏ మాట మాట్లాడితే అది తప్పకుండా జరిగి తీరుతుంది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇందులో ఒక అర్థం ఉందండి, ఒక పాఠం మనకి. యేసయ్యకి ఆకలి అయితే ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పెట్టు పెట్టినోడు ఏమండి, ఆ చెట్టు ఆ అంజూరపు పండ్లు కాయను కాకంటే ఆ అంజూరపు పండ్లు, ఆ అంజూరపు చెట్టుకు అప్పుడప్పుడు అంజూరపు పండ్లు రావా, ఆయన తినడా? కానీ అక్కడ ఒక ఒక పద్ ఒక విధానం ఉంది, ఒక విషయం మనకు తెలియజేయాలి, శిష్యులకు తెలియజేయాలి, ఆయనతో ఉన్న ప్రజలకు తెలియజేయాలి. ఆ తరువాత దీన్ని ధ్యానం చేసే బిడ్డలకి తెలియాలి పాఠం. అందుకని ఆ విధంగా యేసయ్య చేశాడు.
అది కూడా అక్కడ ఒక మాట చూస్తున్నాం చూడండి, అది అంజూరపు పండ్ల కాలం కాదంట. మాట ఎక్కడుంది? పదమూడవ వచనం చివరిలో చూడండి, ఆకులు తప్ప మరేమీ కనపడలేదు, ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలం కాదు.
ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు.
అంటే ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క పండు. మామిడి పండ్లు ఏ కాలంలో వస్తాయి మనకి? ఏ కాలంలో కనపడతాయి? వేసవి కాలంలో కనపడతాయి. అలా కొన్ని పండ్లు ఆ కాలాన్ని బట్టి కాపు కాస్తూ ఉంటాయి, అవునా కదా? మామిడి పండ్లు ఒక కాలం, ఇంకా ఇంకో పండు ఇంకో పండు మీకు తెలుసుగా. సరే, ఒక్కొక్క పండుకి ఒక్కొక్క కాలం ఉంటుంది. శీతాకాలం అని, వేసవి కాలం అని, వానాకాలం అని, ఆ కాలంలోనే అవి కనపడతా ఉంటాయి, అవి మనకు దొరుకుతాయి. ఇప్పుడు అంజూరపు పండ్లు కాలం కాదంట. అంజూరపు పండ్లు పూసే లేకపోతే కాసే కాలం కాదు అది. మరి యేసయ్య కాలం కానప్పుడు ఆ అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి ఎందుకు శపించాడు? అది అసలు ఆ కాలం కాదు కదా, దాని తప్పేముంది? ఎందుకు అంజూరపు చెట్టుని ఆయన శపించాల్సి వచ్చింది? ఏం లేదండి, అంజూరపు చెట్టు గురించి కానీ మీకు తెలిస్తే ఆ విషయం మీకు అర్థమైంది. అంజూరపు చెట్టుకున్నటువంటి గుణం ఏంటంటే, అంజూరపు చెట్టు పండ్లు కాసే టైంలోనే ఆకులు కూడా ఉంటాయి వాటికి. పండ్లు లేనప్పుడు ఆ చెట్టు మూడు బారి ఉంటుంది. మూడు బారి అంటే దానికి పూత ఉండదు, ఆకు ఉండదు, పండు ఉండదు, ఏది ఉండదు. చక్కగా పచ్చగా అంజూరపు చెట్టు ఉంది అంటే అంజూరపు చెట్టుకు ఆటోమేటిక్గా పండ్లు కూడా ఉంటాయి. దూరంగా చూసి చెప్పేయొచ్చంట, అంజూరపు చెట్టును చూసి పండ్లు ఉండయా లేవా. ఎలా? ఆకులుంటే పండ్లు ఉన్నట్టు, ఆకులు లేకపోతే పండ్లు లేనట్టు. ఇది అంజూరపు చెట్టుకున్నటువంటి గుణం. ఇప్పుడు మనకి బాదం చెట్టు ఉంది ఇక్కడ ఆశ్రమం ఎదురు, మీరు గమనించండి. బాదం చెట్టుకు కూడా సేమ్ అదే గుణం ఉంటుంది. బాదం చెట్టు వర్షాకాలం చలి చలికాలాల్లో అసలు ఆకు ఉండదండి. మీరు ఎండాకాలం తీసుకోండి, పచ్చగా ఉంటుంది చెట్టు. అసలు సహజంగా అయితే ఎండాకాలం ఆ ఎండలకి వాడిపోవాలి, ఆ ఎండలకి మాడిపోవాలి ఆకులు, సహజంగా జరిగేది. కానీ బాదం చెట్టు గుణం ఏంటంటే వర్షాకాలం చలికాలం వచ్చేటప్పటికే నేను గమనిస్తూ ఉంటాను, ఒక్క ఆకు ఉండదు, అన్నీ రాలిపోతుంటాయి మాడిపోయి. ఎండాకాలం వస్తుంది కదా ఇప్పుడు, ఇప్పుడు చూడండి ఆకులు పచ్చగా ఉంటాయి, దానితో పాటు బాదం కాయలు కూడా కనపడతా ఉంటాయి చక్కగా. అంజూరపు చెట్టుకి ఈ చెట్టుకి దగ్గర గుణాలు ఉన్నట్టుండయి. ఇప్పుడు ఈ బాదం చెట్టును దూరంగా చూసి ఆకులు ఉండయి అంటే ఏమనుకుంటాం మనం? కాయలు కూడా ఉన్నాయి. అంజూరపు చెట్టును కూడా దూరం నుంచి చూస్తే ఏమనుకుంటారు? ఆకులు పచ్చగా ఉన్నాయంటే పండ్లు కూడా ఉండాలి. స్తోత్రం చెప్పండి. అయితే ఈ చెట్టు ఏం చేసిందంటే ఆకులైతే పచ్చగా కాసింది కానీ పండ్లు మాత్రం కాయల. యేసయ్య ఆశపడ్డాడు, అరే ఈ చెట్టు పచ్చగుందంటే కాయలుండే ఉంటాయి కాబట్టి ఒక్క పండన్నా తిందాం అని చెప్పి అక్కడికి వచ్చాడు. కానీ ఆ చెట్టుకి ఎక్కడ ఎతికినా కూడా ఒక్క పండు కూడా కనపడలా. చూడటానికి పచ్చగా ఉంది కానీ పండ్లు మాత్రం లేవు. దగ్గరకు వచ్చాడు, ఒక్క పండు. అరే రే ఇదేంది ఇది? అసలు అంజూరపు చెట్టు యొక్క విధానం ఇది కాదే. అంజూరపు చెట్టు విధానం ఏంటంటే అసలు ఆకులు రావాలి, ఆకులు వచ్చినాయి అంటే ఆకులు వెనక పండ్లు రావాలి, రెండు ఉండాలి. ఇదేంది ఒకటే ఉంది? కోపం వచ్చింది యేసయ్యకి, అందుకని శపించాడు. స్తోత్రం చెప్పండి. దీనికి మన జీవితాన్ని కూడా దగ్గర పోలికుంది. మనలో కూడా చాలామంది, నన్ను తిట్టుకోవద్దు కానీ పైకి పచ్చగా కనపడతారు, అంటే భక్తి పరుల్లాగా కనపడతారు, భక్తిని కప్పేసుకొని ఉంటారు పచ్చగా. కానీ లోపల ఏం లేవు, పండ్లు లేవు, ఆత్మఫలాలు లేవు. దేవుడు చూస్తున్నాడు, పైకి భక్తి కనపడుతుంది కానీ అవి అంజూరపు చెట్టు మాదిరిగా, అంజూరపు చెట్టు పచ్చగుండట్టు ఏం లేవు, పండ్లు లేవు, కాయలు లేవు, ఫలాలు లేవు. ఏం చేశాడు ఆ చెట్టుని? ఏం చేశాడు ఆ చెట్టుని? సహజంగా ఆయన శపించేవాడు కాదు, అదే పూసిద్దిలేని వదిలే, అది చెట్టు అయితే. కానీ ఆ చెట్టులో ఒక భక్తుణ్ణి చూశాడు, నిన్ను చూశాడు, నన్ను చూశాడు, ఆయన కోపం వచ్చింది. ఒక మనిషిని చూశాడు, ఈ మనుషులు కూడా ఇంతే కదా, పచ్చగా ఉంటున్నారు కానీ పైకి పచ్చగా కనపడుతున్నారు, ఆకులు పచ్చగా కనపడుతున్నాయి, పచ్చగా ఉన్నట్టు వేషధారణ నటన చేస్తున్నారు కానీ లోపలేం లేదు, ఇళ్లలో ఫలాలు లేవు. మనిషిని పోలింది కాబట్టి చెట్టు ఆయనకు కోపం వచ్చి ఇక ఎన్నటికీ నువ్వు కాపు కాయకుందువుగాక అన్నాడు. అమ్మో, మనల్ని కూడా ఆ మాట అన్నాడు అనుకో, మన పై పై భక్తిని చూసి లోపల ఫలాలు లేకుండా పైకి మాత్రం భక్తి పరుల్లాగా ఉండే మన పరిస్థితి చూసి ఆయన కూడా నువ్వు ఇక కాపు కాయకుందువు కాకంటే మన పరిస్థితి ఏమైపోద్దండి? ఏమైపోద్ది? ఏమైందంట ఆ చెట్టు పరిస్థితి? వేళ్ళు మొదలుకొని ఎండిపోయిందంట. బా, వేళ్ళు మొదలుకొని అంటే కింద నుంచే ఆ చెట్టు ఎండిపోయిందంట. మనం కూడా అలా ఎండిపోతామండి ఆయన కోపం తెప్పిస్తే. అర్థమవుతుందా? వేషధారణ అనేది పనికిరాదు. పైకి పచ్చగా కనపడతా లోపల భక్తి లేని పరిస్థితి ఉండకూడదు. అది వేషధారణ అయిద్ది, నటించటం అయిద్ది. నటించే భక్తి దేవునికి నచ్చదు. వేషధారణతో కూర్చున్న భక్తి, వేషధారణతో చేసేటటువంటి భక్తి యేసయ్యకి నచ్చదు. లోపల ఆత్మఫలాలు కలిగి ఉండాలి మనం. పండ్లు పండ్లు ఉండాలి. ఏం పండ్లు ఇవి? ఆత్మఫలాలనే పండ్లు. ఎక్కడుండి ఈ ఆత్మఫలాలు? ఒకసారి గలతీలకు రాసిన పత్రిక తీయండి, అక్కడ చూపిస్తా.
అవి లేకుండా మనం మందిరానికి వచ్చినా, ఎంత ఆరాధన చేసినా, ఎంత ముసుగేసి ప్రార్థన చేసినా, ఎన్ని చేసినా కూడా ఆ లోపల మనకి ఆత్మఫలాలు లేకపోతే దేవుడు ఏం చేస్తాడు? శపిస్తాడు. చూడండి, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడమ్మా. ఎన్నుండయి అక్కడ ఫలాలు? అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇట్టి వాటికి విరోధమైన నియమము.
ఎన్ని ఎన్ని ఉండయి మొత్తం ఆడ? తొమ్మిది ఉండయి. ఏమేమి ఉండయి తొమ్మిది? ఆత్మఫలాలు. ప్రేమ ఉంది, ప్రేమ ఉండాలి. ఇంకేముంది? సంతోషం ఉంది, సంతోషంగా ఉండాలి. దేవుని సన్నిధికి వచ్చే విషయంలో, దేవునిలో ఉండే విషయంలో సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. దేవుని వాక్యం ధ్యానం చేసే విషయంలో, పాటలు పాడే విషయంలో, వచ్చే విషయంలో బాధ ఉండకూడదు. దేవుని విషయంలో సంతోషంగా ఉండాలి. ఎంత కష్టం రాని నష్టం రాని నేను నమ్ముకున్న యేసయ్య నన్ను నడిపిస్తాడన్న సంతోషంలో ఒక క్రైస్తవుడు ముందుకెళ్ళాలి, ఒక విశ్వాసి ముందుకెళ్ళాలి. సంతోషం ఉండాలి. ఇంకేముండాలి?
సమాధానము,
సమాధానం ఉండాలి. పొరుగువారితో సమాధానం ఉండాలి, కుటుంబంలో సమాధానం ఉండాలి. అందరితో మనం సా సఖ్యమైనంత వరకు సమాధానం కలిగి ముందుకు వెళ్ళాలి. ఎవరితో మనకు గొడవలు అనవసరం, గొడవలు ఉండాల్సిన పని లేదు. అటు మూతిటు ఇటు మూతి అటు తిప్పుకోవాల్సిన అవసరం లేదు, అని అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రాముఖ్యంగా క్రైస్తవులుగా విశ్వాసులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒకరి ఎడల ఒకరికి ఏముండాలి? సమాధానం ఉండాలి. ఇంకేముండాలి? దీర్ఘశాంతం ఉండాలి.
దీర్ఘశాంతము.
సైమంటే ఏది గొడవలకు పరిగెత్తే వాళ్ళలాగా ఉండకూడదు మనం. క్రైస్తవుల గొంతు ఎక్కడా వినపడకూడదు బయట. ఏ క్రైస్తవుల గొంతు ఏ ఏ విధంగా వినపడకూడదు? మామూలుగా మాట్లాడకుండా కాదు, గొడవలు పెట్టుకునే గొంతు బ బజారులో మన గొంతు వినపడకూడదు. కొంతమంది చర్చికి వస్తారు, కానీ వాళ్ళ గొంతులు రోడ్ల ఎమ్మట ఎలా ఉంటాయి? బహుభయంకరంగా ఉంటాయి. అరుపులు, కేకలు, గొడవలు, గందరగోళం. ఇది ఇది ఉండకూడదు. దీర్ఘశాంతం కలిగి ఉండాలి, శాంతముతో ఉండాలి. ఆ తర్వాత దయాలుత్వం, దయ కలిగి ఉండాలి. పొరుగువారి మీద దయ చూపించాలి. మంచితనం ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మంచివాడు అనిపించుకోవాలి. దేవుని మీద విశ్వాసం ఉండాలి, సాత్వికం ఉండాలి, ఆశా నిగ్రహం ఉండాలి. ఇవన్నీ ఈ తొమ్మిది మనం కలిగి ఉండాలి. వాడెవడో రోడ్డు మీద వెళ్తా బండి మీద ఉన్నటువంటి ఆ బత్తాయి పండు చూశాడంట. చూడటానికి నిగ నిగ నిగలాడిపోతుంది. ఎవడో నా బోటోడు అనుకోండి అని నేనే అనుకోండి.
ఆ బత్తాయి పండు చూడగా నాకేమనిపించిందంటే తినాలనిపించింది. వాడి దగ్గరికి వెళ్ళి అడిగా, పది రూపాయలు చెప్పాడు కాయ. పర్వాలేదులే పండు బాగా దిట్టంగా ఉందని చెప్పి తీసుకున్నా. అది చూస్తే అసలు ఎంత బాగుందంటే ఆ బత్తాయి పండు వెంటనే తినేయాలనిపించింది. అసలు ఇంటి దాకా వెళ్ళేది ఏందిలే, ఇక్కడే తినేద్దాంలే అని చెప్పి ఒలిచ. ఒలవగానే లోపలంతా కుళ్ళు, పురుగులు, అసలుకి తొనలన్నీ పు ఏమైపోయినాయి, చెడిపోయి కుళ్ళిపోయి ఉంది. ఇప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? పండు పైకి ఎలా ఉంది? బత్తాయి పండు నిగనిగలాడిపోతుంది, తోలు చూస్తే అబ్బో అదిరిపోతుంది. కానీ లోపలంతా ఎలా ఉన్నాయి? తొనలన్నీ ఎలా ఉన్నాయి? తినగలమా? తినగలమండి? తింటామా? వాడి దగ్గరికి వెళ్ళి, సార్ ఏందండి బత్తాయి పండు ఇచ్చావు, ఏంది ఇది కుళ్ళిపోయిందంటే వాడేమంటాడు, నాకేమన్నా తెలుసా సార్, నేను వాడికి డబ్బులు ఇచ్చే కొన్నానండి, నాకేం తెలుసు అంటాడు వాడు. ఇప్పుడు ఏం చేయాలి? దాన్ని పారేయాలి. మన పరిస్థితి కూడా అంతేనేమో, పైకి బాగానే ఉన్నామేమో, పచ్చగా కనపడుతున్నామేమో, లేక నిగనిగలాడుతూ కనపడుతున్నామేమో. అంటే దాని అర్థం ఏంటంటే మందిరానికి బాగానే వస్తున్నాం, మందిరానికి వచ్చే విషయం బాగానే ఉంది, ఆరాధన చేసే విషయం కూడా బాగానే ఉంది, ఓ ఎల్లుగెత్తి ఆరాధన చేస్తున్నాం, ఓకే బాగానే ఉంది, ప్రార్థన కూడా చేయమంటే ప్రార్థన కూడా చేస్తున్నాం, కన్నీరు కారుస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, అది బాగానే ఉంది, వాక్యం వింటున్నాం, బాగానే ఉంది. కానీ ఈ ఈ ఫలాలు మనలో లేకపోతే, ప్రేమ లేకపోతే, సంతోషం లేకపోతే, సమాధానం లేకపోతే, దీర్ఘశాంతం లేకపోతే, దయాలుత్వం లేకపోతే, మంచితనం లేకపోతే, దేవుని మీద విశ్వాసం లేకపోతే, ఆశా నిగ్రహం లేకపోతే, ఈ తొమ్మిది తొనలు మనలో లేకపోతే, ఈ పండు అనే మనలో ఈ తొమ్మిది తొనలు లేకపోతే యేసయ్య ఏం చేస్తాడు? ఇక నువ్వు కాయకుందువుగాక అంటాడు. ఇక ఆ మాట అన్నాడంటే జీవితంలో కాయలేం మనం పండ్లు. ఆయన చేత ఆ మాట అనిపించుకోకముందే, ఆ మాట అనకముందే మనం ఈ పండ్లు కూడా, ఈ తొనలు, ఈ పండులో ఈ తొనలు కలిగి ఉన్నాం అనుకో, మన ప్రార్థన ఆయన వింటాడు, మన ఆరాధన ఆయన వింటాడు. ఆయన మార్గంలో వెళుతూ ఉంటే అన్ని విషయాల్లో మనకు ఆయన తోడుగా ఉండి నడిపిస్తాడు. స్తోత్రం చెప్పండి.